ఎట్టి పరిస్థితులలో మనం కొట్లాడుకోవద్దు ఇది రామరాజ్యం బంగారు భవిష్యత్తు ఉంటుంది మనకి అంత మంచి జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నా మరి వీడు దండం పెట్టి చెప్తున్నాడు వీనికి వినాల్సిన అవసరం లేదు వీడు ఇట్లనే చెప్తాడు ఏమీ చేయడం అనుకోవద్దు గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఆపోజిషన్ పార్టీ లీడర్లకు ప్రేరేపించేటోళ్ళకి చెప్తున్నా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి లోపల ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి లోపల యుక్త వయసులో దేశ స్వాతంత్రం కోసం మరణాన్ని సైతం లెక్క చేయకుండా ఉరికమ్మ ఎక్కి చిరునవ్వుతో స్వీకరించి ఏ దేశ జాన్ దేదేంగనా భగత్ సింగ్ ని తట్టి లేపుతా అందరి లోపల మరి ఇరవై ఏడేళ్ళు ఇరవై ఏడేళ్ల జైలు కఠిన కారాగార శిక్ష అనుభవించి ఇరవై ఏడేళ్ళ కఠిన కారాగార శిక్ష అనుభవించి సంఖ్య లేచింది నా చేతికి కాలకు తప్ప నా మనసుకు కాదు అని గుండెని రాయి చేసుకొని మరి బయటికొచ్చి హిందూ మహాసభను వెళ్ళిన వీర్ సావర్కర్ని తట్టి లేపుతా అందరి లోపల అని చెప్తున్నా మాది కృష్ణ ధర్మ పరిషత్ మంచికి మంచి చెడుకు చెడు ధర్మో రక్షతి రక్షిత అని నమ్మే వ్యక్తులం మేము సుఖదుఖే సమే కృత్వా లాభ లాభో జయా జయో తతో యుద్ధాయ యుద్ధ నైవం పాపమా విష్ణుడు అంటాడు సుఖమున్నా దుఃఖమున్నా లాభమున్నా నష్టమున్నా జయమున్నా అపజయమున్నా అర్జున లెవ్వుని గాంధీవం బట్టు బాణం కొట్టు అంటాడు మరి ఆనాడు ఆనాడు మరి కురుక్షేత్ర యుద్ధంలో ఏ విధంగానైతే కౌరవుల మీద లక్షల బాణాల వాన గుర్పించి క్షత్రియ పరాక్రమం అంటే రుచి చూపించిన ఆ క్షత్రియుణ్ణి ఆ అర్జునుణ్ణి తట్టి లేపుతా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ జాగ్రత్త ఏనండి రామ రావణ యుద్ధంలో రామ రావణ యుద్ధంలో మహారాక్షసులను పెద్ద పెద్ద యోధులను లక్షల మంది లంకా సైనికులను కూకటి వేలతో పిగిలించిన మా బిగ్ బాస్ బజరంగ్ బలీని తట్టి లేపుతా అందరిలోపట అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా